చెప్తున్నప్పుడు ఎలా జాగ్రత్త పడాలి అన్నది మనం చూసుకోవాలి. టెర్రరిస్తాన్ ఒకవైపు, యా,
అవును సార్, రాహుల్ కాల్చేస్తాం, బీజేపీ తీవ్ర వ్యాఖ్యలు, మోదీ ఆర్ఎస్ఎస్ బాత్.
ఇది ఒక అనూహ్యమైన విషయం అండి.
అవును
బీజేపీ, అతని పేరు మహదేవన్, పింటూ మహదేవన్, కేరళ లీడర్, మలయాళం ఛానల్లో మాట్లాడుతూ death threat issue to Rahul, death threat. ఈ పింటూ మహదేవన్ అనేవాడు ఇదివరకు ఆర్ఎస్ఎస్లో కూడా పనిచేశాడంట, ఏబీవీపీలో కూడా పనిచేశాడు. ఇప్పుడు అతను బీజేపీ స్పోక్స్ పర్సను. అక్కడ మాట్లాడుతున్నప్పుడు ప్రస్తావన వచ్చింది అనమాట, ఏమని, ఇందిరాగాంధీని కాల్ చేశారు, రాజీవ్ గాంధీని కూడా కాల్ చేశారు అంటే ఇతనేంటి అంతే జాగ్రత్తగా ఉండకపోతే రాహుల్ గాంధీని కూడా గుండెల్లోకి సూటిగా కాల్ చేస్తారు. అంటే ఒక పార్టీ జాతీయ ప్రతినిధి, జాతీయ పార్టీ, పాలక పార్టీ 10 ఏళ్ళ నుంచి 11 ఏళ్ళ నుంచి ఆ ప్రతినిధి అలా మాట్లాడితే అస్సలు ఎలాంటి స్పందన లేదు. దీని మీద కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ హోంమంత్రి అమిత్ షాకు లెటర్ రాశారు. సార్, అక్కడ ఇప్పుడు వరవరరావును జైల్లో పెట్టారు, బాంబేలో నుంచి హైదరాబాద్ రానియట్లేదు. ఏంటి, ఆయన దగ్గర ఒక లెటర్ దొరికిందండి, మోదీకి సంబంధించి ఆయన ఏదో అసాసినేట్ చేయాలని లెటర్ దొరికిందని.
అవును
మరి రాహుల్ గాంధీ కూడా ప్రతిపక్ష నాయకుడు కదా, సభలో ఆయన సభానాయకుడు అయితే ఈయన ప్రతినాయకుడు. ఈయన గురించి షూట్ చేయాలి అని టీవీలో స్వయంగా మాట్లాడితే అసలు ఈ పాటికి పోలీసులు, న్యాయస్థానాలు సుమోటోగా కేసు తీసుకొని ఉండాల్సింది.
అవును
అమిత్ షా గారేమో ఇప్పటికి కూడా is chilling and heinous death threat అని చెప్పి ఈయన హోంమంత్రిగా రాశాడు. డెఫినెట్గా he has demanded immediate exemplary action by the state police అని చెప్పి. సరే, జరిగింది అక్కడ కాబట్టి. Venugopal claimed Mahadev is a spokesperson for the BJP and made the remarks etcetera etcetera. ఏదైతేనేమి, ఇందిరాగాంధీని ప్రధానమంత్రిని కాల్చేయడం అంటే దేశమంతటికీ అది సమస్య కదా, అది రాజకీయ పార్టీ సమస్య కాదు అది. రాహుల్ గాంధీని గుండెల్లో కాలుస్తాము అనే ఈ మాటలేంటి, షాకింగ్, చిల్లింగ్ నిజంగా. కానీ ఆశ్చర్యంగా ఉంటే ఈయనకు ఆర్ఎస్ఎస్ నేపథ్యం కూడా ఉంది, ఓకే ఉంది ఆయనది. ప్రధానమంత్రి గారు ఈరోజు నిన్న మన్ కీ బాత్ కాస్త ఆర్ఎస్ఎస్ బాత్గా మార్చేశాడు ఆయన. ఆర్ఎస్ఎస్ పుట్టి 100 ఏళ్ళు అయిందంటే 100 ఏళ్ళదని దాన్ని మూడోసారి ప్రధానమంత్రి ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడుతున్నారు. మళ్ళీ ఆర్ఎస్ఎస్కి ఏం సంబంధం లేదు, ఆర్ఎస్ఎస్ రాజకీయ పార్టీ కాదు అని చెప్తూ ఉంటారు. మరి 3 సార్లు ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక ప్రత్యేకమైన స్టాంపు కూడా విడుదల చేస్తున్నారు ఆర్ఎస్ఎస్ మీద ఈ సందర్భంలో. కాబట్టి ఆర్ఎస్ఎస్ మన్ కీ బాత్, మోదీకి బాత్ కాస్త ఆర్ఎస్ఎస్కి బాత్ అయిపోతున్నాయి. ఇంకోవైపును చూస్తేనేమో మహాత్మా గాంధీని కాల్ చేసిన ఆ గాడ్సే దేశభక్తులు అనేవాళ్ళు ఒకవైపున వస్తుంటే ఇప్పుడు గుండెల్లో కాలుస్తామని వాళ్ళ ప్రతినిధులు అంటున్నారు. మరి ఇవన్నీ కూడా ఎలా ముగుస్తాయి? మన మీడియా కానీ, విమర్శకులు కానీ, ముఖ్యంగా రాజకీయ పార్టీలు, పోలీసు రక్ష హోంమంత్రి ఎలా తీసుకుంటారు అని. ఎక్కడో లేలోనో లడఖ్లోనో ఏదో జరిగిందంటే వేరే విషయం, కానీ పార్లమెంట్లో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, 100 సీట్లు పైన ఉన్నటువంటి నాయకుడు, ఒక కొన్ని రాష్ట్రాలు కూడా వాళ్ళు పాలించారు, 40 ఏళ్ళు దేశాన్ని పాలించారు.
అవును
కాబట్టి చాలా ఆందోళనకరమైన పరిస్థితి ఇది. దీన్ని తప్పకుండా ఎవరైనా, ఎవరి రాజకీయాలు ఎవరైనా కానీ దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద చర్య కూడా, మహదేవన్ మీద ఎవరి మీద వెంటనే చర్య తీసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. సోషల్ మీడియాని చాలా అదుపు చేస్తామనేవాళ్ళు ఛానల్లో మాట్లాడితే ఎందుకు చర్య తీసుకోరు?
అవును. Thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.